పవన్ కళ్యాణ్ O G cinema Suvvi Suvvi సాంగ్ కు డాన్స్ అదరగొట్టారట మహేష్ బాబు కూతురు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మహేష్ బాబు కూతురు సితార గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. సితార సోషల్ మీడియాలో చాలా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎలాంటి ప్రాబ్లం అయినా సరే సొంతంగా డీల్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు సితార. ఈ నేపథ్యంలో తనకి డ్యాన్స్ అంటే ఎంత ఇష్టమో తెలిసిందే. సోషల్ మీడియాలో ముఖ్యంగా చెప్పాలంటే డ్యాన్స్, అదేవిధంగా తనకు సంబంధించిన ఫొటోస్ పెడుతూ చాలా యాక్టివ్గా ఉంటారు. ఏ యొక్క వీడియో చూసినా అందులో ఖచ్చితంగా డ్యాన్స్ ఉంటుంది. తనకి డ్యాన్స్ అంటే చాలా చాలా ఇష్టం. ఇండస్ట్రీలో వచ్చిన ప్రతి సాంగ్కి, అది ఎలాంటి సాంగ్ అయినా తనకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా డ్యాన్స్ చేసి సోషల్ మీడియాను అద్దరకొడుతుంది సితార. ఈ నేపథ్యంలో power star Pawan Kalyan O G movie నుంచి మరొక సాంగ్ రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. సువ్వి సువ్వి అనే సాంగ్కి మరి డ్యాన్స్ అద్దరకొట్టి సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారట సితార. ఇక ఆ డ్యాన్స్ చూసిన నెటిజన్స్ అయితే ఇక రెండు కళ్ళు సరిపోవు, సితారాకి ఇంత మంచి టాలెంట్ ఉందా అంటూ కూడా ప్రపంచ ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారట నెటిజన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.